సెప్టెంబర్ 7 నుండి 27వ తేదీ వరకు నిర్వహించనున్న కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ విజ్ఞప్తి చేశారు. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాల నిర్వహణ ఏర్పాట్లలో భాగంగా మంగళవారం కాణిపాకం ఆలయ పరిపాలనా భవనంలోని సమావేశ మందిరంలో Puthalpattu MLA K Muralimohan, SP Manikanta Chandolu, ఆలయ ఈవో వాణితో కలిసి సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 7న వినాయక చవితి నాడు ప్రారంభమై 21 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని, రెవెన్యూ, పోలీస్, R&B, RWS, విద్యుత్, వైద్య ఆరోగ్య శాఖ, పంచాయతీరాజ్, ఏపీఎస్ఆర్టీసీ, అగ్నిమాపక శాఖ తదితర శాఖలు సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని తెలిపారు. బ్రహ్మోత్సవ ఏర్పాట్లను సెప్టెంబర్ 2 లోపు పూర్తి చేయాలని ఆదేశించారు. కార్యక్రమ నిర్వహణకు అవసరమైన సిబ్బందిని కేటాయించడం జరుగుతుందన్నారు. కాణిపాకంకు వెళ్లే రోడ్డు మార్గాలు, స్వామివారి రథం తిరిగే మార్గాలకు అవసరమైన మేర రిపేర్లు చేసి సిద్ధం చేయాలని R&B అధికారులను, యాత్రికుల సౌకర్యార్థం ప్రాథమిక తాత్కాలిక వైద్యశాలలు ఏర్పాటు చేయాలని DM&HOను, దేవస్థాన పరిసర ప్రాంతాలను, రోడ్లను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని డిపిఓను ఆదేశించారు. భక్తుల సంఖ్యకు అనుగుణంగా బస్సులను ఏర్పాటు చేయాలని ఆర్టీసీ అధికారులను, ప్రమాదాల నివారణకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అగ్నిమాపక శాఖ అధికారులను, కార్యక్రమ ఏర్పాట్లు, బ్రహ్మోత్సవ వివరాలను భక్తులకు తెలియజేసేలా విస్తృత ప్రచారం కల్పించాలని సమాచార శాఖ అధికారులను ఆదేశించారు. నిరంతర విద్యుత్, అదనంగా జనరేటర్లను ఏర్పాటు చేసుకోవాలని విద్యుత్ శాఖ అధికారులను, ఆలయ పరిసరాల్లో సీసీ కెమెరాల ఏర్పాటు, కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేసి శాంతి భద్రతలు పర్యవేక్షించాలని పోలీసు శాఖను ఆదేశించారు.
ఏమేమి చేయాలి, ఏమేమి ఇష్యూస్ మనకి వస్తాయి, సేఫ్టీ గురించి, శానిటేషన్ సంబంధించి, as well as drinking water, parking, electricity, current, fire, medical health, రకరకాల డిపార్ట్మెంట్స్ ద్వారా ఈరోజు చర్చ చేయడం జరిగింది. సో ముఖ్యంగా అందరు డిపార్ట్మెంట్కి డ్యూటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 5th కల్లా అన్ని ఏర్పాట్స్ కంప్లీట్ చేసేసి మనం రెడీగానే ఉంటాము. అండ్ 5 రోజులు చాలా అండి మన కోసం ముఖ్యమైన 5 రోజులు కూడా ఒక 70,000 నుంచి 1 లక్షల వరకు భక్తులు రావచ్చు. సో స్పెషల్ అరేంజ్మెంట్స్ కూడా మనం ఆ రోజు ఏర్పాటు చేస్తాము. సో భక్తులకి ఏమేమి ఫెసిలిటీస్ ఉండాలి, అలా వాళ్ళకి మనం అసిస్టెన్స్ ఏం చేయాలి, సో అన్ని సందర్భంగా మనం చర్చ చేసుకుని ఆఫీసర్స్ వైజ్ ప్రొసీడింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. కంట్రోల్ రూమ్, కమాండ్ రూమ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. చేసేసి ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం.
Puthalpattu ఎమ్మెల్యే మాట్లాడుతూ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి స్వయంభువు అని, స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేలా తగిన ఏర్పాట్లు చేయాలని, దైవ దర్శనానికి వచ్చే ప్రతి భక్తుడు సంతృప్తిగా భగవంతుని దర్శనం చేసుకుని వెళ్లేలా ఏర్పాట్లు చేయాలని, అందరూ సమన్వయంతో పనిచేసే బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆలయ పరిసరాల్లో భక్తుల తాకిడికి అనుగుణంగా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలన్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించే కార్యక్రమాలను క్షేత్ర ప్రాముఖ్యత, విశిష్టతకు విస్తృత ప్రచారం కల్పించాలన్నారు. ఆలయ అర్చకులు, ప్రభుత్వ సిబ్బంది, ఉభయదారులు సమిష్టిగా సంప్రదాయబద్ధంగా కార్యక్రమ నిర్వహణకు కంకణబద్ధులు కావాలని తెలిపారు. 10 కాలాల పాటు భక్తుల గుండెల్లో నిలిచిపోయేలా బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోవాలన్నారు.
వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఈఓ గారు, స్థానికంగా ఉన్నటువంటి దేవస్థానం అధికారులు, అలాగే వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షలో ప్రధానమైనటువంటి అంశాలన్నింటినీ కూడా చర్చించిన తర్వాత అధికారులందరూ కూడా గట్టి భరోసా ఇవ్వడం జరుగుతుంది. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకోవడానికి ఏ ప్రాంతాల నుంచైనా, ఎన్ని వేల మంది అయినా, లక్షల మంది అయినా వచ్చినా వారికి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా సంతృప్తికరమైనటువంటి సౌకర్యాలని, దర్శనాలను ఏర్పాటు చేసి పంపిస్తామన్నటువంటి తుది నిర్ణయానికి రావడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాల టైంలోనే కాదు, ఇతర టైంలో కూడా వచ్చిన ప్రతి భక్తుడు సంతృప్తికరంగా దర్శనం చేసుకుని సకల సౌకర్యాలతో తిరిగి వెళ్లే విధంగా అటు అధికార యంత్రాంగం, ఇటు పాలకులు కూడా తగు ఏర్పాట్లు చేయాలన్నటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. దానికి సంబంధించి ఉన్నటువంటి లోటుపాట్లన్నింటినీ కూడా సరిదిద్దుకోవాలని కూడా గౌరవ కలెక్టర్ గారు ఈఓ గారికి, సిబ్బంది అందరికీ కూడా సూచించడం జరిగింది. దానికి అవసరమైనటువంటి ప్రత్యేక వసతులు ఏమైనా కావాలన్నా నిరభ్యంతరంగా ఏ రకంగానూ ఇబ్బంది కలగకుండా మేము ప్రొవైడ్ చేస్తామని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. వారికి దేవస్థానం తరఫున, అదేవిధంగా భక్తుల తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎస్పీ మణికంఠ చందోలు మాట్లాడుతూ కాణిపాకంకు వచ్చే రోడ్డు మార్గంలో గుంతలు పూడ్చడం, అవసరమైన ప్రదేశాల్లో మలుపుల వద్ద తాత్కాలికంగా లైట్లు ఏర్పాటు చేస్తే రోడ్డు ప్రమాదాలు అరికట్టవచ్చన్నారు. యాత్రికుల రద్దీని బట్టి పార్కింగుకు సూచిక బోర్డులు ఏర్పాటు చేసి ట్రాఫిక్ నియంత్రించడం జరుగుతుందన్నారు. సీసీ కెమెరాల ద్వారా శాంతి భద్రతల పర్యవేక్షణ జరుగుతుందన్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్లో టీవీలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, పోలీసు సిబ్బంది సివిల్ డ్రెస్లో నిరంతరం పర్యవేక్షిస్తారన్నారు. దాదాపుగా 450 మంది పోలీసు సిబ్బందితో భద్రతా ఏర్పాట్లను చేసేందుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో డీఎస్పీ సాయినాథ్, ఎక్సైజ్ శాఖ అధికారి ఆయేషా బేగం, ఏఈఓలు రవీంద్రబాబు, విద్యాసాగర్ రెడ్డి, ధనంజయ్, హరిమాధవరెడ్డి, కృష్ణారెడ్డి, సంబంధిత శాఖల అధికారులు, ఉభయదారుల సంఘం అధ్యక్షులు ఈశ్వరబాబు, మాజీ చైర్మన్ మణినాయుడు, సర్పంచ్ శాంతిసాగర్ రెడ్డి, దేవస్థానం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈ 21 రోజులకి సంబంధించి ముఖ్యంగా ఏవైతే సరే 5 రోజులు ఎక్కువగా జనాలు భక్తులు వస్తారో దానికి సంబంధించి కూడా సుమారుగా 450 మంది పోలీసులతో బందోబస్తు ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీనిలో ట్రాఫిక్ గురించి కానీ, క్రైమ్ గురించి కానీ, అలానే వాళ్ళకి కావాల్సిన minimum facilities, queue line management and command control centre, వీటన్నిటిని కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు జరిగిన కోఆర్డినేషన్ కమిటీలో కూడా అదర్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఎమర్జెన్సీ ఉన్నాయో మెడికల్, ఫైర్, ఈ డిపార్ట్మెంట్స్తో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి, అలానే భద్రతాపరమైన చర్యలన్నీ తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాము.
చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి, గవర్నర్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అందరికీ, ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి, ఉభయదారుల వాళ్ళకి అందరికీ thanks చెప్పుకుంటున్నాను అండి. చాలా కోఆపరేటివ్గా ఉన్నారు అందరూ. సో ఇదే కోఆపరేటింగ్ మన బ్రహ్మోత్సవాలు అయిపోయేంత వరకు కూడా అందరు సహకరిస్తారని కోరుకుంటున్నాను. మనకు బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 7 నుంచి 27 వరకు కంటిన్యూగా ఉంటాయండి. వినాయక చవితి రోజు మనకు మెయిన్ పీక్ డేస్ 5 డేస్ ఉంటాయి. వినాయక చవితి రోజు సుమారు 70 నుంచి 80 వేల మంది దాకా దర్శనం చేసుకోవచ్చు. భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు మేము చూసుకుంటాం. అలాగే కలెక్టర్ సార్ గారు, ఎమ్మెల్యే సార్ గారు మన అదర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చాలా వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చారు, మాకు ఇచ్చారు. మేము ఆ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి కూడా మాట్లాడుకొని ఒకసారి మీటింగ్ అరేంజ్ చేసుకొని, పోలీస్ డిపార్ట్మెంట్తో సపరేట్గా ఒకసారి మీటింగ్ అరేంజ్ చేసుకొని అందరితోటి మేము బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయడానికి మేము మాట్లాడుకుని ప్లాన్ చేస్తాం. Thank you.
అట్లాగే ఇంకొక